Welcome to Kranti Niketan media. అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా ఉమ్మడి నేరేడుచర్ల మండలంలో కళాకారుడిగా గుర్తింపు పొంది ప్రస్తుతం పాలకీడు మండలం గుండ్లపహాడ్ గ్రామంలో జన్మించినటువంటి దొంతగాని వెంకటేశ్వర్లు గారు తన చిన్ననాటి నుంచే తనకు కళ పట్ల ఉన్న ప్రేమతో నాటకాలు, పద్యాలు, బుర్రకథ లాంటి వాటిలో ప్రావీణ్యం పొంది పాలకీడు, నేరేడుచర్ల, గరిడేపల్లి, హుజూర్నగర్ నియోజకవర్గంతో పాటు ఉమ్మడి నల్లగొండ జిల్లా మరియు ఆంధ్ర రాష్ట్రంలో కూడా అనేక స్టేజీ పెర్ఫార్మెన్స్ చేసి అనేక అవార్డులు, రివార్డులు పొంది పలువురితో ప్రశంసలు పొంది మంచి గాయకుడిగా మన్ననలు పొందుతున్నటువంటి వెంకటేశ్వర్లు గారిని పరిచయం చేసుకుందాం. నమస్తే వెంకటేశ్వర్లు గారు.
నమస్తే అండి.
మీరు స్టేజీ ఆర్టిస్టుగా డ్రామాలలో పాల్గొంటూ బుర్రకథ ప్రావీణ్యంతో అలాగే పాటలు పాడుతూ ఎంతమందినో ప్రజలని అలరిస్తూ వస్తున్నారు. మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీరు ఎప్పటి నుంచి ఈ కళాకారుడిగా మీరు మన్ననలు పొందుతున్నారు?
నల్గొండ జిల్లా ఇంతకుముందు ఉమ్మడి జిల్లా, ఇప్పుడు సూర్యాపేట అయింది. అప్పుడు నేరేడుచర్ల మండలం, ఇప్పుడు పాలకీడు అయింది. పాలకీడు మండలం గుళ్ళపాడులో నేను 1955లో జన్మించాను సార్. మా నాన్నగారి పేరు దొంతగాని పాపయ్య, అమ్మగారి పేరు సుబ్బమ్మ. ఇద్దరు అన్నదమ్ములు, ముగ్గురు నా తోడ చెల్లెళ్ళు. నేను మూడో తరగతి వరకు మా గ్రామంలోనే చదువుకున్నా. అప్పుడు చెట్ల కింద ఉండేది ఆ పాఠశాలలు. తర్వాత నాలుగో తరగతి రఘునాథపాలెం అని మా అమ్మమ్మ గారు ఊరు, అక్కడ చదువుకున్నా. తర్వాత జాన్పాళ్ళు ఐదో తరగతి చదువుకున్నా. తర్వాత 6, 7, 8, 9 మఠంపల్లిలో వివి హై స్కూల్ సార్, బ్రదర్స్, అక్కడ చదువుకున్నా. అక్కడ హాస్టల్లో ఉంటూ, బీసీ హాస్టల్లో ఉంటూ చదువుకున్నా. అయితే నాకు చిన్నప్పటి నుంచి చిన్నగా పాటలు పాడటం చాలా ఇంట్రెస్ట్. మా ఊళ్ళో డ్రామాలు వేసేవాళ్ళు. ఆ డ్రామా వేసినప్పుడు ఆ చిన్న గొంతుతో పద్యం పాడేవాడిని హార్మోనియం మీద. అప్పుడే పాడితే వాళ్ళు చాలా బాగుంది, టోన్ బాగుంది అని మెచ్చుకునేవాళ్ళు వాళ్ళు. తర్వాత హాస్టల్లో ఇట్నే నైట్ పడుకొని ఒక మంచి పాట పాడినా సార్. అది పాట పాడితే మా వార్డెన్ గారు విన్నారు.
ఏం పాట పాడారండి?
అప్పుడా కోడి ఒక కోనలో పుంజు ఒక కోనలో అని ఆ లేత మనసులో ఒక పాట ఉండేది.
మా
అప్పుడు చిన్నపిల్లలు ఇంకా ఆ పాటలే, మనకి పెద్ద పెద్ద పాటలు ఏం లేవు కదా. పాడుతుంటే మా వార్డెన్ గారు విని, అరే వీడు బాగా పాడుతుండు అని చెప్పి ప్రొద్దున్నే అందరిని పిలిచి కూర్చోబెట్టి, అరే వీడు సూపర్ పాట పాడుతుండు, కంచుకంఠం బాగుందని చెప్పి అప్పుడు ఆయన పాట పాడిచ్చిండు. అప్పుడు ఆ పాట ఇప్పటికీ నాకు కళ అయిపోయింది అది. ఆ పాట కానించి నాకు స్టార్ట్ అయింది.
మొట్టమొదటగా మీరు మీ వార్డెన్ గుర్తించినటువంటి పాట మా ప్రేక్షకుల కోసం ఒకసారి పాడి వినిపించండి.
ఇప్పుడు రేడియో ఉండేది సార్ నాకు. రేడియో బాగా మా నాన్నగారు తెచ్చుకునేవాళ్ళు రేడియో. నేను చిన్నప్పుడు మంచిగా కూర్చొని ఆ రేడియో కాడ వినుకుంటూ, ఆ రేడియోలో వచ్చే పాటలు వింటూ ఆ నోటికి తెచ్చుకునేవాడిని చిన్నప్పుడు.
Okay, okay.
నేను పశువులు కాసేది చిన్నప్పుడు. ఆ స్కూల్ ఇంటికి వచ్చి పశువులు కాసేది. ఘంటసాల మాస్టర్ గారు నా చిన్నతనంలోనే ఆయన పాటలు ఎప్పుడో పాడిండు కదా, గోవుల గోపన్న సినిమాలో ఆయన ఒక పాట పాడిండు సార్.
ఓకే.
అది నాకు చాలా మెచ్చింది. నాకు ఏదైతే ఇంట్రెస్ట్గా పాట నచ్చుద్దో దాన్ని ఇక వదిలిపెట్టను, ఇక మొదా పాడుకుంటూనే ఉంటాను నోటికి వచ్చిందాక.
ఓకే.
ఆ పాట ఆ చిన్న గొంతులో పాడినప్పుడు, ఇప్పుడు పాడుతూనే ఉన్న అదే పాట. అప్పుడు చిన్న ఫస్ట్ మా వార్డెన్ గారు విన్న పాట ఈ పాట. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా, గోమాతను నేనేరా, నాతో సరిపోలౌరా, వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కల్లా కపటం ఎరుగని గంగి గోవును నేను, ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను. పారేచిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను, పారేచిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను, పరుల సేవకే సర్వం త్యాగం చేస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కమ్మనైన గుమ్మ పాలు కడవలతో ఇస్తున్నా, నా దూడల కాదని మీ కడుపులు నిండిస్తున్నా. వయసుడిగిన నాడు నన్ను కటికవాని పాల్చేస్తే, వయసుడిగిన నాడు నన్ను కటికవాని పాల్చేస్తే, ఉసురుగోలు పోయి మీకే ఉపయోగిస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. నా బిడ్డలు భూమి చీల్చి దుక్కి దున్నుతున్నవోయి, నా ఎరువున పైరు పెరిగి పంట పండుతున్నదోయి, నా చర్మం మీ కాలికి చెప్పులుగా మారునోయ్, నా చర్మం మీ కాలికి చెప్పులుగా మారునోయ్, నా ఒళ్ళే టంకాలకు నాదం పుట్టించునోయ్. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా, గోమాతను నేనేరా, నాతో సరిపోలౌరా, వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా.